Hi friends, welcome to Telangana TET and DSC 2025 quick revision classes. So ఎవరికైనా తెలంగాణ TET and DSC సంబంధించి టెస్ట్ సిరీస్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ యాప్ లింక్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. సో 6 to 10 PDF material కూడా ఉంది, colourful pages, 1600 plus pages. So test series updates ఇస్తున్నాను ఫ్రెండ్స్, అందువల్ల రివిజన్ క్లాసెస్ అనేది కొంత టైం తీసుకుంటుంది. ఈ వీక్ మొత్తం ఎక్కువగా టెస్ట్ సిరీస్లో అప్డేట్స్ ఇస్తున్నాను, సో చెక్ చేయండి. 10th lesson, సామ్రాజ్యాలు గణతంత్రాల ఆవిర్భావం. భారతదేశానికి వాయువ్యంగా ఉన్న రాజ్యాలు కాంబోజా మరియు గాంధార. ఇది 2024 టెట్లో ఇచ్చిన క్వశ్చన్. సో 10thలో కానీ ఇంటర్లో ఇచ్చిన బుక్లో కానీ ఎక్కడా కూడా ఈ లైన్ మెన్షన్ చేయలేదు, బట్ మీరు పిక్చర్ని అబ్జర్వ్ చేస్తేనే వాయువ్య దిశలో ఉన్నవి మీకు కనబడతాయి. ఈ రెండు రాజ్యాలు వాయువ్యం అంటే ఈ విధంగా ఉంటుంది. గంగా సింధు మైదానం అని దేనిని అంటారు? ఉత్తర భారతదేశ విశాల మైదానంను గంగా సింధు మైదానం అని అంటారు. హిమాలయాలకు ద్వీపకల్ప పీఠభూమికి మధ్య ప్రవహించే నదులు గంగా మరియు యమునా నదులు హిమాలయాలకు మరియు ద్వీపకల్ప పీఠభూమికి మధ్య ప్రవహిస్తాయి. గంగాలోయ మైదానం సారవంతంగా ఉండడానికి కారణం అధిక వర్షపాతం, హిమాలయాల నుండి ప్రవహించే అతి పెద్ద నదులు తెచ్చే ఒండ్రు వల్ల గంగాలోయ మైదానం సారవంతంగా ఉంటుంది. సో అధిక వర్షపాతం, ఒండ్రు వల్ల గంగాలోయ మైదానం సారవంతంగా ఉంటుంది. ఆ నదుల్లో నీళ్లు సంవత్సరం పొడవునా ప్రవహిస్తాయి. హిమాలయాల నుంచి ప్రవహించే నదుల్లో నీళ్లు సంవత్సరం పొడవునా ప్రవహిస్తాయి. మొదట్లో వివిధ తెగలు ఈ మైదానంలోని అనుకూల ప్రాంతాల్లో వ్యవసాయం చేస్తూ స్థిరపడ్డాయి. వీరిని ఏమని పిలిచేవారు? వీరిని సంస్కృతంలో జన అని పిలిచేవారు. ఈ తెగలు స్థిరపడిన ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? జనపదం అని పిలుస్తారు. ప్రజలు ఎన్ని వేల సంవత్సరాల క్రితం ఈ నదుల వెంట స్థిరపడటం మొదలుపెట్టారు? 4000 సంవత్సరాల క్రితం నదుల వెంట స్థిరపడడం మొదలుపెట్టారు. ఈ ప్రజలు ఏ పనిముట్లతో క్రమంగా అడవులను నరికి భూములను దున్ని వరి ఇతర పంటలను సాగు చేసేవారు? రాతి, రాగి, కంచు మరియు ఇనుప పనిముట్లతో క్రమంగా అడవులను నరికి భూములను దున్ని వరి ఇతర పంటలని సాగు చేసేవారు. పెద్ద పెద్ద గ్రామాలు పట్టణాలను ఏమని పిలిచేవారు? మహాజనపదాలు లేదా పెద్ద జనపదాలు అని పిలిచేవారు. మహాజనపదాల కాలంలో ఇక్కడి గ్రామాలు పట్టణాల గురించి ఏ విధంగా తెలుసుకోవచ్చు? ఇక్కడ జరిగిన పురావస్తు తవ్వకాల ద్వారా తెలుసుకోవచ్చు మరియు ఆ కాలంలో రాసిన పుస్తకాల ద్వారా తెలుసుకోవచ్చు. ఆ కాలం నాటి పుస్తకాలను ఎవరు సంకలనం చేశారు? ఎక్కువగా వేదాలను అనుసరించేవారు, బౌద్ధ జైన భిక్షువులు ఆ కాలం నాటి పుస్తకాలను సంకలనం చేశారు. ఆ కాలం నాటి పుస్తకాలు వేటికి సంబంధించినవి? మతానికి సంబంధించిన పుస్తకాలు. ఆనాటి పుస్తకాలు వేటిని గురించి తెలియజేస్తాయి? అవి మతానికి సంబంధించినవి అయినప్పటికీ ఆనాటి గ్రామాలు, పట్టణాలు, పాలకులు, రాజుల గురించి ఆనాటి పుస్తకాలు తెలియజేస్తాయి. ఆనాటి కొన్ని పుస్తకాలను రాసిన విదేశీయులు, గ్రీసు వంటి దూర ప్రాంతవాసులు ఆనాటి కొన్ని పుస్తకాలని రచించారు. మహాజనపదాల కాలం నాటి ముఖ్యమైన పురాతత్వ ప్రాంతాలు ఢిల్లీ, అత్రంజికేరా, కౌశాంబి, పాట్నా, అయోధ్య, రాజ్గిర్. సో ఇందులో గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ పురాతత్వ ప్రాంతాలు, మహాజనపదాల కాలం నాటి పురాతత్వ ప్రాంతాలు. సో ఢిల్లీ ఇది కొత్తగా కనబడుతుంది పేరు, పాట్నా కొత్తగా కనబడుతుంది. సో వీటిని గుర్తుపెట్టుకోండి. ఢిల్లీ, అత్రంజిఖేరా, కౌశాంబి, పాట్నా, అయోధ్య, రాజ్గిర్ ఇవన్నీ కూడా మహాజనపదాల కాలం నాటి ముఖ్యమైన పురాతత్వ ప్రాంతాలు. మహాజనపదాల కాలంలో రాసిన కొన్ని ముఖ్యమైన పుస్తకాలు ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, దిఘనికాయ, మజ్జిమనికాయ, హెరోడోటస్ చరిత్ర, స్ట్రాబో రచనలు. మహాజనపదాల కాలంలో రాసిన కొన్ని ముఖ్యమైన పుస్తకాలు ఇవి: ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, దిఘనికాయ, మజ్జిమనికాయ, హెరోడోటస్ చరిత్ర మరియు స్ట్రాబో రచనలు. మహాజనపదాల కాలం నాటి గ్రామాలు ఏ విధంగా ఉండేవి? సో వీటికి సంబంధించి ముఖ్యమైన సమాచారం. ఆ కాలంలో గ్రామాలు: గృహపతి లేదా గహపతి, వ్యవసాయం చేసే భూ యజమానులని గృహపతి లేదా గహపతి అనేవారు. దాస అంటే లొంగిపోయి సేవకులుగా పనిచేసిన వారిని దాస అని పిలిచేవారు. భృతక అంటే జీతం తీసుకొని పనిచేసేవారు, జీతం తీసుకొని పనిచేసేవారిని భృతక అనేవారు. గ్రామ పెద్ద, అత్యధిక భూమి ఉన్న వ్యక్తి గ్రామ పెద్ద అయ్యేవాడు. ఇతడు గ్రామానికి నాయకుడు. రాజు తరపున ఇతర గ్రామస్తుల నుండి పన్నులు వసూలు చేసేవాడు గ్రామ పెద్ద. కొన్ని సమయాల్లో న్యాయమూర్తిగా, పోలీస్ అధికారిగా వ్యవహరిస్తూ శాంతి భద్రతల్ని కాపాడేవాడు గ్రామంలో గ్రామ పెద్ద. ఆనాటి పుస్తకాలని చదివితే వ్యవసాయం చేసే భూ యజమానులని ఏమని పిలిచేవారని తెలుస్తుంది. గృహపతి లేదా గహపతి అనేవారు అని తెలుస్తుంది. కుటుంబ సభ్యులతో పాటు వ్యవసాయ క్షేత్రాల్లో పనిచేసేవారు భూ యజమానులు లేదా గృహపతి. గృహపతులు ఎవరిని పనికి ఉపయోగించేవారు? దాసలను. దాసలు అంటే లొంగిపోయి సేవకులుగా పనిచేసేవారు. భృతక అంటే జీతం తీసుకొని పనిచేసేవారు. గ్రామ పెద్ద ఎవరు అవుతారు? సాధారణంగా అత్యధికంగా భూమి ఉన్న వ్యక్తి గ్రామ పెద్ద అవుతారు. గ్రామ పెద్ద ఇంకా ఏ విధంగా వ్యవహరించేవాడు? కొన్ని సమయాల్లో న్యాయమూర్తిగా, పోలీస్ అధికారిగా వ్యవహరిస్తూ గ్రామంలో శాంతి భద్రతల్ని కాపాడేవాడు గ్రామ పెద్ద.
గ్రామాల్లోని నైపుణ్యం గల వృత్తి పనివారు కమ్మర్లు వ్యవసాయ పనిముట్లను తయారు చేసేవారు. నాగటి కర్రులు, గొడ్డళ్ళు, బాణాలు మొదలైనవి కమ్మర్లు తయారు చేసేవారు. కుమ్మరి వంటకు ఉపయోగపడే కుండల్ని, ధాన్యం నిల్వ ఉంచే పాత్రల్ని తయారు చేసేవాడు. వడ్రంగులు బండ్లు, నాగళ్ళు, ఇతర గృహ సామాగ్రి తయారు చేసేవారు. నేత పనివారు దుస్తులను తయారు చేసేవారు. వీరు తయారు చేసిన ఉత్పత్తులకు బదులుగా గృహపతులు వీరికి ధాన్యం ఇచ్చి ఉండవచ్చు. స్పష్టత లేదు, ధాన్యం ఇచ్చి ఉండవచ్చు తయారు చేసిన ఉత్పత్తులకు బదులుగా. మహాజనపదాల్లోని నగరాలు, పట్టణాల్లో ఎవరు ఎక్కువగా ఉండేవారు? పట్టణాల్లో ఎవరు ఎక్కువగా ఉండేవారు? తమ జీవనానికి ఇతరుల కోసం కష్టపడి పనిచేసే శ్రామిక పేదలు, ఇతరుల కోసం కష్టపడి పనిచేసే శ్రామిక పేదలు ఉండేవారు ఎక్కువగా. సో వృత్తి పనివారు అన్ని ప్రముఖ నగరాల్లో ఎంతో గిరాకీ ఉండే అందమైన కుండల్ని తయారు చేసేవారు. చక్కటి వస్త్రాల్ని నేసి మహాజనపదాల్లోని ధనవంతులకు అమ్మేవారు. బంగారు, వెండి ఆభరణాల్ని కూడా తయారు చేసేవారు. ఇనుము, రాగి, ఇత్తడి వంటి లోహాలతో పాత్రలు, పరికరాలు తయారు చేసేవారు. చెక్కతో బళ్ళు, గృహోపకరణాల్ని తయారు చేసేవారు వృత్తి పనివారు. కంచాలు, కప్పులు వంటి పింగాణి వస్తువులకు ఎప్పటి నుండి రంగులు అద్దుతున్నారు? మహాజనపదం కాలానికి ముందు నుండే కంచాలు, కప్పులు వంటి పింగాణి వస్తువులకు రంగులు అద్దుతున్నారు. ఇది టెక్స్ట్ బుక్ పిక్చర్. మహాజనపదాల కాలంలో వ్యాపారస్తుల జీవితం ఎలా ఉండేది? వాళ్లకు వచ్చిన అపార లాభాలతో పెద్ద భవంతుల్లో డజన్ల మంది సేవకులతో, బానిసలతో పని చేయించుకుంటూ విలాసవంతమైన జీవనం సాగించేవారు. చాలా మహాజనపదాల్ని ఎవరు పాలించేవారు? రాజులు. ప్రజలు వారి ఆజ్ఞల్ని పాటించేటట్లు చేయడానికి, ఇతర రాజులు వారి రాజ్యంపై దండెత్తకుండా ఉండడానికి నాటి రాజులకు ఏముండేది? సొంత సైన్యం ఉండేది నాటి రాజులకు. సో ఇందులో పట్ల గురించి కూడా మళ్ళీ ఇచ్చారు. సో ఒకసారి చూసుకోండి. సాంచి స్తూపం ఏ కాలం నాటిది? సుమారు 2000 సంవత్సరాల కాలం నాటిది. పాఠ్యపుస్తక చిత్రం ఇది. సాంచి స్తూపం ఎక్కడ ఉంది? మధ్యప్రదేశ్లో. రాజు పట్టణకోట నుండి బయటికి వస్తున్న దృశ్యం ఏ స్తూపానికి చెందినది? సాంచి స్తూపానికి చెందినది. ఈ మూడు కూడా టెక్స్ట్ బుక్లో ఇచ్చిన పిక్చర్. ప్రజలు తన ఆజ్ఞలు పాటించేలా చూడ్డానికి రాజుకు ఉపయోగపడేది అధికారులు, సైనికులు, ఉద్యోగులు. సిరి సంపదలతో గొప్పగా ఉండాలని చాలామంది రాజులు కోరుకునేవారు. దీనికి ఉన్న మార్గాలు వారి రాజ్యంలోని ప్రజలపై పన్నులు పెంచడం, పొరుగు రాజ్యాల్ని జయించడం. మహాజనపదాల్లో రాజుకి పన్నులను ఏ విధంగా చెల్లించేవారు?
సో ఈ విధంగా జరిగేవి చెల్లింపులు. గృహపతులు పంటను 6 భాగాలుగా చేసి ఒక భాగాన్ని రాజుకు ఇచ్చేవారు. దీన్ని భాగా అని అనేవారు. భాగా అంటే పంటలో ఒక భాగం, 6 భాగాల్లో ఒక భాగం. వృత్తి పనివారు ప్రతి నెల ఒకరోజు ఉచితంగా పనిచేయడం ద్వారా రాజుకు పన్ను చెల్లించేవారు. పశువులు, గొర్రెల మందలు కాసేవారు జంతువులు లేదా జంతు ఉత్పత్తులని రాజుకు పన్నుగా చెల్లించేవారు. వ్యాపారస్తులు వారు అమ్మిన వస్తువులపై పన్నుని రాజుకు చెల్లించేవారు. వేటాడేవారు, సేకరణ చేసేవారు అటవీ ఉత్పత్తులైన తోళ్ళు, కలప వంటివి ఇచ్చి రాజుకు పన్నుగా చెల్లించేవారు. వీటిని కొన్ని రకాల పన్నులని నాణేల రూపంలో చెల్లించేవారు. వ్యవసాయం చేసే గృహపతుల నుండి రాజులు పన్నులు వసూలు చేసేవారు. వారు తమ పంటను 6 భాగాలుగా చేసి ఒక భాగాన్ని రాజుకిచ్చేవారు. దీన్ని ఏమని పిలిచేవారు? భాగా అని పిలిచేవారు. వృత్తి పనివారు రాజుకు ఏ విధంగా పన్నులు చెల్లించేవారు? ప్రతి నెల ఒకరోజు ఉచితంగా పనిచేయడం ద్వారా చెల్లించేవారు. పశువులు, గొర్రెల మందలు కాసేవారు ఏ విధంగా రాజుకి పన్నుని చెల్లించేవారు? జంతువులను లేదా జంతు ఉత్పత్తులను ఇవ్వడం ద్వారా పన్ను చెల్లించేవారు. వ్యాపారస్తులు ఏ విధంగా పన్ను చెల్లించేవారు? వాళ్ళు అమ్మిన వస్తువులపై పన్ను చెల్లించేవారు. వేటాడేవారు, సేకరణ చేసేవారు కూడా అటవీ ఉత్పత్తులైన తోళ్ళు, కలప లాంటివి ఇచ్చేవారు. రాజుకు ఏ రూపంలో వివిధ రకాల వస్తువులు లభించేవి? పన్నుల రూపంలో రాజు వివిధ రకాల వస్తువుల్ని పొందేవాడు. ఏ కాలంలో నాణేలను ఉపయోగించడం ప్రారంభం అయింది? మహాజనపదాల కాలంలో నాణేలను ఉపయోగించడం ప్రారంభమైంది. కొన్ని రకాల పన్నులను నాణేల రూపంలో చెల్లించేవారు, కాయిన్స్ రూపంలో. వ్యాపారస్తులను సుదూర ప్రాంతాల వారితో వ్యాపారం చేయమని ప్రోత్సహించి వారి నుండి తమ తరపున పన్నులు వసూలు చేయాలి అని రాజులు ఎవరిని కోరేవారు? గ్రామ పెద్దని. గ్రామ పెద్దని తమ తరపున పన్నులు వసూలు చేయాలని రాజులు కోరేవారు. గ్రామ పెద్ద అధికారం సంపద పెరుగుదలకు ఇది సహాయపడింది. పాలకులు నిరంతరం రాజ్యాన్ని విస్తరించడం కోసం యుద్ధాలు చేసేవారు. ఈ యుద్ధాల్లో ఓడిపోయిన వాళ్ళను ఏం చేసేవారు? ఓడిన వాళ్ళ పంటలను నాశనం చేసేవారు. గ్రామ దహనాలకు, లూటీలకు పాల్పడేవారు. యుద్ధాల్లో ఓడిపోయిన రాజ్యాల యొక్క ప్రజల పరిస్థితి ఎలా ఉండేది? ప్రజలను బానిసలుగా చేసి గృహపతులకు, వ్యాపారులకు, అధికారులకు అమ్మేవారు. మగధ ఏ నదికి రెండు వైపులా విస్తరించి ఉంది? గంగా నదికి రెండు వైపులా విస్తరించిన రాజ్యం మగధ రాజ్యం. భూములను సారవంతం చేసేవి నదులు. గృహపతులు తమ భూములను సో అంత ఇంపార్టెంట్ కాదు. మహాజనపదాల్లో అత్యంత శక్తివంతమైన రాజ్యం మగధ. ఏ రాజ్యంలోని అడవుల నుండి ఏనుగుల్ని పట్టుకొని యుద్ధాల్లో పోరాడడానికి వాటికి శిక్షణ ఇచ్చేవారు? మగధ రాజ్యంలోని అడవుల నుండి ఏనుగుల్ని పట్టుకొని యుద్ధాల్లో పోరాడడానికి ఏనుగులకు శిక్షణ ఇచ్చేవారు. మగధలోని అడవుల నుండి లభించే కలపను ఏ విధంగా ఉపయోగించేవారు? కోటలు, రాజభవనాలను, రథాలను నిర్మించడానికి ఉపయోగించేవారు. మగధ రాజ్యంలోని ఏ ప్రాంతంలో ఇనుప ఖనిజ నిక్షేపాలు ఉండేవి? దక్షిణ ప్రాంతంలో. మగధ రాజ్యంలోని దక్షిణ ప్రాంతంలో ఇనుప ఖనిజ నిక్షేపాలు ఉండేవి. వీటితో ఆయుధాలు మొదలైనవి తయారు చేసేవారు. మగధను బలమైన రాజ్యంగా తీర్చిదిద్దినది మొదటి రాజులైన బింబిసారుడు, అతడి కుమారుడైన అజాతశత్రువు. మహాపద్మనందుడి కాలంలో రాజ్యం ఎక్కడి నుండి ఒడిషా వరకు విస్తరించింది? వాయువ్యం నుండి ఒడిషా వరకు మహాపద్మనందుడి కాలంలో రాజ్యం విస్తరించింది. మగధ మాదిరిగా అన్ని మహాజనపదాలు రాజుల పాలనలో ఉన్నాయా? లేవు. మగధ రాజ్యానికి ఉత్తరంగా గణతంత్ర ప్రభుత్వాన్ని కలిగిన మహాజనపదం వజ్జి. పరిపాలక బృందం ఉన్న రాజ్యం వజ్జి. ప్రతి ఒక్కరూ తమను రాజా అని ఏ రాజ్యంలో పిలుచుకునేవారు? వజ్జీ రాజ్యంలో పిలుచుకునేవారు. సో మగధ రాజ్యానికి ఉత్తరంగా ఉన్న గణతంత్ర రాజ్యం వజ్జి అని గుర్తుపెట్టుకోండి. పరిపాలక బృందం నిర్వహించే సమావేశంలో ఎవరికి పాల్గొనే అవకాశం లేదు? మహిళలకు, బానిసలకు మరియు సేవకులకు అవకాశం లేదు. గణాలకు చెందిన ప్రఖ్యాత బోధకులు ఎవరు? బుద్ధుడు మరియు మహావీరుడు. గణరాజ్యాలు ఎన్ని సంవత్సరాల పాటు మనగలిగాయి? 1500 సంవత్సరాల పాటు గణరాజ్యాలు మనగలిగాయి. Thank you friends. Please subscribe this channel and please share this video and please like this video friends. Thank you.